ఇలాంటి ఐటము ఒక్కటి వేసుకుంటే చాలండి, ఒక దేవత నడిచి వస్తున్నట్టు ఉంటుంది అనమాట. అలాంటి ఐటమ్ అండి ఇది. అందరికీ నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి ఐటెం అయితే తయారు చేశాను.
ఇప్పుడు మీరు చూస్తున్నది లక్ష్మీ కాసుల పేరండి. ఇది దాదాపు 100 సంవత్సరాల క్రితమే ఈ మోడల్ క్రియేట్ చేశారు. దాన్ని మళ్ళీ మనకు శాంపిల్ తీసుకురావడంతో ఈ రకంగా లేటెస్ట్గా ఉండేలాగా మనం తయారు చేయడం జరిగింది. సో వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. చాలా అద్భుతంగా ఈ మోడల్ అయితే తయారు చేశాను.
మనకి ఇలా కావాలి, చాలా డిఫరెంట్గా కావాలని మనకు డిజైన్ చెప్తే ఆ డిజైన్ తీసుకొని ఈ రకంగా తయారు చేయడం జరిగిందండి. చూసారు కదా ఎలా ఉందో మోడలు. ఇది ఎంత వెడల్పు వచ్చిందంటే మీకు దాదాపు అంగుళన్నర వెడల్పు వచ్చిందండి. ఈ వెడల్పు వచ్చేసి అంగుళన్నర వెడల్పు, చాలా టాప్ మోడలు. మీకు వచ్చేసి పైన చూసారా, పైన గమనించినట్లయితే గంజాయి ఆకు అనమాట. మీకు రెగ్యులర్గా జ్యువెలరీ షాపుల్లో దొరికే మోడల్ కాకుండా చాలా వెరైటీగా కష్టపడి సన్నంగా పొత్తు వచ్చేలాగా, అంటే గంజాయి ఆకు పైన చిన్న పొత్తులా ఉంటుంది, అది ఎంత డిఫరెంట్గా వచ్చేలాగా ప్లాన్ చేసి అయితే తయారు చేయడం జరిగింది.
ఇప్పుడు మీరు ఈ లక్ష్మీ కాసుల పేరుని పూర్తిగా గమనించండి. కిందనున్నటువంటి లక్ష్మీదేవి అమ్మవారితో కూర్చున్నటువంటి లక్ష్మీ కాసులు, దానిపైన వచ్చినటువంటి ఆకును చూసారా, అది చాలా వెరైటీగా ఈ ఆకునైతే తయారు చేసాము. దానిపైన వచ్చినటువంటి మువ్వ అనమాట, బంగారంతో తయారు చేసినటువంటి మువ్వ. మీరేంటంటే ఇలాంటి విలువైన పనిని ఖచ్చితంగా పూర్తిగా చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. లైక్ చేయండి, షేర్ చేయటం మర్చిపోకండి.
చాలా అద్భుతమైన మోడలు చూసారా ఇదండి. దీనికి వచ్చేసి కింద లక్ష్మీదేవి అండి. చూసారా మీరు, లక్ష్మీదేవి ఏనుగులండి. అమ్మవారు వచ్చేలాగా లక్ష్మీదేవి ఏనుగులు, అమ్మవారు వచ్చేలాగా ఇలాగా డిజైన్ తయారు చేయడం జరిగింది. ఇది అవుట్ స్టాండింగ్గా వచ్చిందండి. ఈ మోడల్ అనేటటువంటిది మేము తయారు చేయడంలో చాలా టాప్గా వచ్చింది. ఈ పనికున్న విలువని మీరు చూడడం వల్ల మీకు అందరికీ తెలుస్తుందండి. ఇంత కష్టపడి నేను ఈ వీడియోస్ ఎందుకు పెడుతున్నానంటే ఇలాంటి చాలామందికి చూసుండ్రు. అలాంటి డిఫరెంట్ ఐటమ్ మా దగ్గర తయారవుతుంది కాబట్టి మీరు చూడడానికి అనువుగా ఉండేలాగా నేను వీడియోస్ తీసి మీకు అయితే పెట్టడం జరుగుతుంది.
ఇటువంటి లక్ష్మీ కాసుల పేర్లు ఇలాంటి పెద్ద ఐటమ్స్ ఏంటంటే ఒక భారతదేశ సాంప్రదాయాన్ని ఇంకా ప్రతిబింబించేటువంటి ఐటమ్స్ అన్నమాట. ఇలాంటి సహజంగా మన భారతదేశంలో ఆంధ్ర, తెలంగాణ, అదేవిధంగా తమిళనాడు, కేరళలో కూడా ఇటువంటి భారతదేశ సాంప్రదాయాన్ని మరీ ఇంకా పెంచేటటువంటి ఐటమ్స్గా భావించి ఇవి ఇలాంటి ఆభరణాలు ఈ 4 రాష్ట్రాల్లో ఎక్కువగా వీటినైతే వాడడం జరుగుతుందన్నమాట. అలాంటి గుర్తింపు కలిగినటువంటి కాసుల పేర్లు ఇది పూర్తిగా మీరు చూడడానికైతే ప్రయత్నం చేయండి.
ఇది టోటల్గా మనకి ఆది వచ్చేసి 31 అంగుళం పెట్టామండి. అంటే మనకు ఇలా మెడలు వేసుకుంటే ఫుల్గా దూరిపోద్ది అన్నమాట. ఇదండి ఇలాగా, అంటే చూసారా.
ఈ లక్ష్మీ కాసుల పైన ఉన్నటువంటి మోడల్ ఏంటో మీకు తెలుసా అండి? మీరు ఎప్పుడైనా చూస్తే కనుక దాని గురించి అయితే కామెంట్ చేయండి. ఈ లక్ష్మీ కాసుల పైన ఉన్నటువంటిది గంజాయి ఆకు అంటారండి. ఇది ఎప్పుడో 100 సంవత్సరాల క్రితం క్రియేట్ చేసినటువంటి మోడల్, దాన్ని రీమోడల్ చేసి మళ్ళీ తయారు చేయడం జరిగిందనమాట.
దీనికి బ్యాక్ సైడ్ వచ్చేసి ఏం చేసామంటే పట్టాభిషేకం పెట్టామండి.
పట్టాభిషేకం అంటే మీకు తెలుసు కదా, రాముల వారు, లక్ష్మణుల వారు, సీతమ్మ వారు ప్రతిమలు కలిగినటువంటి ఒక డిజైన్ అన్నమాట. అది ఈ కాసుకి బ్యాక్ సైడ్ అయితే ఇవ్వడం జరిగింది.
కస్టమర్కి ఒక డిఫరెంట్ లుక్ కావాలన్నారని వాళ్ళకి అనుగుణంగా నేనైతే తయారు చేయడం జరిగిందండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, ఎందుకంటే ఇలాంటి మోడల్ మీరు పర్టికులర్గా ఎప్పుడు చూసుండ్రు. సో అందరికీ చూడాలని మా యొక్క పనితనం మీ అందరికీ తెలియాలి.
ఇక్కడ నుంచి మీరు గమనించినట్లయితే ఆ లక్ష్మీ కాసుకి బ్యాక్ సైడు రాముడు, లక్ష్మణుడు, సీత పెట్టిన తర్వాత చూడండి, ఈ లక్ష్మీ కాసు చుట్టూ సన్నటి రింగ్ అయితే అతకడం జరుగుతుందన్నమాట. అది సన్నగా ఒక లేయర్ లాంటి రింగ్ వస్తుందన్నమాట. అది మీరు పర్టికులర్గా చూస్తే గమనిస్తే మీకు అర్థమవుద్ది. అలా అతికిన తర్వాత ఈ ఒక్కొక్క కాసుకి పైన గంజాయి అన్నాను కదా, ఆ ఆకుని ఒక ఇనప తీగతోటి జాయింట్ సపోర్ట్గా ఇచ్చి సెంటర్ వచ్చేలాగా ఇనప తీగతో కట్టి అక్కడి నుంచి కట్టిన తర్వాత షోల్డరింగ్ చేస్తాం అన్నమాట. మళ్ళీ షోల్డరింగ్ చేస్తే అది ఏంటంటే సపరేట్గా దానికి స్టిక్ అయిపోయి ఉంటుంది అన్నమాట గంజాయి ఆకు. అలాగ అతికిన తర్వాత చూడండి మీకు ఎలా కనపడుతుందో. ఇలా సపరేట్గా కొన్ని లక్ష్మీదేవికి అతికి ఉంటాయి, కొన్ని అని విడిగా ఉంటాయి అన్నమాట. అలాగ వచ్చిన తర్వాత ఈ తాడుకైతే ఎక్కించడం జరుగుతుంది.
ఏ డిజైన్ చేయాలన్నా స్వర్ణకారుడు వృత్తిలో అందులో నైపుణ్యత ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఇలాంటి డిజైను మీకు అద్భుతంగా చేసి ఇవ్వగలరు. చూసారా?
ఇందులో మీరు గమనించినట్లయితే ఆ లక్ష్మీదేవి పైన వచ్చినటువంటి ఆకును చూడండి, ఎంత సన్నగా డిజైన్ అయితే తయారు చేసామో. ఇది కంప్లీట్గా హ్యాండ్ మేడ్తో తయారు చేసినటువంటి డిజైన్ అన్నమాట. ఒక స్వర్ణకారుడు వృత్తిలో స్పెషల్గా తయారు చేసినటువంటి ఐటెం అండి ఇది. ఇది రెగ్యులర్గా మీరు ఎక్కడ అయినా సరే ప్రయత్నం చేసినా ఇది దొరకనటువంటి మోడల్. అంత అద్భుతంగా ఈ మోడల్ని అయితే మేము క్రియేట్ చేసాము. చూశారు కదా, అంత అందంగా ఈ వస్తువు అయితే రావడం జరిగింది. దాదాపు దీని వెయిట్ వచ్చేసి మీకు 285 గ్రాములు తయారైందండి. అంత వెడల్పు, అంత గ్రాండ్ లుక్ వచ్చేలాగా ఈ ఐటెం అయితే మేము తయారు చేసాము. ఈ కాసుల పేరులోనే ఇది ఒక వెరైటీగా అయితే తయారు చేసామండి. ఈ లక్ష్మీ కాసుకు చుట్టూ కూడా ఒక సన్నటి రెంటుకో అంత సన్నంతో సన్న లేయర్ అయితే చుట్టూ డిజైన్ షోల్డరింగ్ చేసామండి. దానివల్ల ఇంకా వెరైటీ లుక్ అయితే రావడం జరిగింది. లక్ష్మీదేవి ఒక పద్మంలో కూర్చున్నట్టు ఆ లెఫ్ట్ సైడు రైట్ సైడు అమ్మవారికి ఆ గజలక్ష్మి అంటే ఆ ఏనుగులు వచ్చి ఏనుగులు పూలతోటి అమ్మవారిని అలంకరిస్తున్నట్టుగా అందులో అయితే మీకు మోడల్ కనపడేలాగా క్రియేట్ చేసాము. అంత వెరైటీగా ఒక కంప్లీట్ దైవత్వాన్ని ఉట్టుపడే విధంగా ఈ మోడల్ అయితే మేము తయారు చేసాము. ఈ మోడల్ తయారు చేయడానికి దాదాపు మాకు 3 నెలలు అయితే టైం పట్టిందండి. కంప్లీట్గా వెరైటీ డిజైన్ అనమాట. మీరు ఈ వస్తువుని చూసిన తర్వాత ఖచ్చితంగా కామెంట్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి, మర్చిపోకండి. చూశారు కదా, ఈ వస్తువు ధరించినటువంటి ఆ వ్యక్తి చూసారా ఎంత రాజసంగా ఉందో. సో ఇలాంటి వస్తువులు చేయించుకోవడానికి మీరైతే ప్రయత్నం చేయండి. Thank you so much అండి, ఓపికగా నా వీడియో చూసినందుకు.
ఈ పనిని చూసి ఖచ్చితంగా అందరికీ షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి.